నమస్తే. జనరల్గా అంతర్జాతీయ పత్రికలు భారతదేశాన్ని కానీ లేదా భారత ప్రధాని హోదాలో ఉన్న వ్యక్తి గురించి కానీ పాజిటివ్గా రాయడం చాలా అరుదు. అయితే అంతర్జాతీయ పత్రిక ఎకనమిస్ట్ కథనం ప్రకారం మోదీ మళ్ళీ హ్యాట్రిక్ కొట్టబోతున్నారు అంటూ కొంత వివరణ ఉంది. అదేంటన్నది చూద్దాం. అమెరికా సహా ఈ ఏడాది చాలా దేశాల్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అందులో భారత్ కూడా ఒకటి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్రంలో మరోసారి ప్రభుత్వం ఏర్పాటు చేయాలనే సంకల్పంతో బీజేపీ శ్రేణులు శ్రమిస్తూ ఉన్నాయి. అబ్కీ బార్ చార్సో పార్ అనే నినాదంతో యావత్ భారతావని కూడా ఇక్కడ మార్మోగుతోంది. హ్యాట్రిక్ కొట్టడంలో ఎలాంటి సందేహం లేదని తేల్చి చెబుతూ ఉన్నారు. సొంతంగా బీజేపీ మూడు వందల డెబ్బై స్థానాల్లో ఎన్డీఏ నాలుగు వందల సీట్లకు పైగా చేజిక్కించుకుంటుందని మోదీ పలుమార్లు స్పష్టం చేశారు. ఈ క్రమంలో అంతర్జాతీయ పత్రిక ఎకనమిస్ట్ ప్రత్యేక వ్యాసం ప్రచురించింది. ప్రజాదరణలో ప్రపంచ దేశాల నేతలందరిలో మోదీ భిన్నమైన విభిన్నమైన వ్యక్తి అని అభిప్రాయపడింది. Why India's elites back Modi అనే పేరుతో ఎకనమిస్ట్ పత్రిక ఒక కథనాన్ని ప్రచురించింది. అందులో మోదీకి ఉన్నటువంటి ప్రజాదరణపై ప్రత్యేకంగా ప్రస్తావించింది. సాధారణంగా సామాన్య ప్రజల్లో అత్యంత ప్రజాదరణ ఉన్న ఏ నేతకైనా కూడా ఆ దేశంలోని విద్యా సంపద పరంగా ఉన్నత స్థాయిల్లో ఉండే వర్గాల్లో వ్యతిరేకత ఉంటుందని, కానీ మోదీ విషయంలో వారిలోనూ బహుళ ప్రజామోదం లభిస్తోందని తన కథనంలో పేర్కొంది. హుందాతనంతో కూడుకున్న రాజకీయాలు, it means class politics, ఆర్థికం అంటే ఎకనామిక్స్, ఉన్నత వర్గాల మెప్పు పొందడం అంటే ఎలైట్ అడ్మిరేషన్, ఇటువంటి మూడు అంశాలు మోదీకి ఆయా వర్గాల్లో ఆదరణ కలిగి ఉండటానికి సహకరిస్తున్నాయి. ఒక రకంగా దీనిని మోదీ విభిన్న శైలిగా పిలవచ్చు. డొనాల్డ్ ట్రంప్ లాంటి మాస్ నేతల గాటిన కట్టిన మూడోసారి విజయం సాధిస్తారని భావిస్తున్న మోదీ అసాధారణ బలవంతుడు. ప్రపంచంలోని చాలా దేశాల్లో ప్రజాదరణ కలిగినటువంటి అంటే మాస్ అప్పీల్ కలిగినటువంటి ఇలాంటి నేతలను ఉన్నత స్థాయి వర్గం వ్యతిరేకిస్తూ ఉంటుంది. అమెరికాలో ట్రంప్కు, బ్రిటన్లో బ్రెగ్జిట్ సమయంలో అక్కడి నేతలకు ఇలాంటి పరిస్థితే ఎదురైంది. కానీ భారత్లో ఆ పరిస్థితి లేదు అంటూ పలు అంశాలను ఆ పత్రిక తన కథనంలో కూలంకుషంగా చర్చించింది. అంతేకాదు, ఇతర ప్రజాదరణ ఉన్న దేశాధినేతలకు మోదీకి మధ్య సారూప్యతను కూడా తన కథనంలో వెల్లడించింది. అమెరికాలో యూనివర్సిటీ విద్య పూర్తి చేసుకున్న వారిలో కేవలం ఇరవై ఆరు శాతం మందే అప్పట్లో ట్రంప్కు మద్దతు పలికినట్లుగా గ్యాలప్ సర్వేలో వెల్లడైందని వివరించింది. అదే సామాన్య జనంలో ఆయనకు యాభై శాతం వరకు మద్దతు లభించినట్లు గుర్తు చేసింది. ట్రంప్తో పోలిస్తే మోదీకి అన్ని వర్గాల్లోనూ ఒకే స్థాయిలో ఆదరణ లభిస్తుందని పేర్కొంది. రెండు వేల పదిహేడులో అక్షరాస్యతలో తక్కువ స్థాయిలో ఉన్నటువంటి అరవై ఆరు శాతం మంది మద్దతు మోదీకి లభించిందని వివరించింది. అదే సమయంలో ఉన్నత విద్యను అభ్యసించిన వారిలో ఎనభై శాతం మంది మద్దతు పలికినట్లుగా వెల్లడించింది. ఇక రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలు వచ్చేసరికి డిగ్రీ చదివిన వారిలో నలభై రెండు శాతం మంది, ప్రాథమిక స్థాయి విద్యను అభ్యసించిన వారిలో ముప్పై ఐదు శాతం మద్దతు మోదీకి ఉందని లోక్నీతి జరిపిన సర్వేను ఉటంకిస్తూ వివరించింది. ఉన్నత స్థాయి వర్గాల మద్దతు పొందే క్రమంలో ఆయనేమీ సామాన్యుల మద్దతును కోల్పోలేదు అని ఎకనామిస్ట్ అభిప్రాయపడింది. భారత్లో బలమైన ఆర్థిక వ్యవస్థే మోదీకి ఉన్నత వర్గాల్లో ఆదరణ పెరగడానికి ప్రధాన కారణమని ఎకనామిస్ట్ పత్రిక చెబుతోంది. సమాజంలో పంపిణీ విషయంలో అసమానతలున్నప్పటికీ భారత్ ఘనమైన జీడిపి వృద్ధి రేటు సాధించటం, భారత్లోని ఎగువ మధ్యతరగతి వారి సంఖ్య, ఆదాయాలు పెరగడము మోదీపై ఆదరణకు గల కారణాలుగా వివరించింది. రెండు వేలవ సంవత్సరం సమయంలో ఎగువ మధ్యతరగతిలో కాంగ్రెస్కు ఎక్కువగా ఆదరణ ఉండేదని, ఆ తర్వాత చోటు చేసుకున్న కుంభకోణాలతో రెండు వేల పది వచ్చేసరికి కాంగ్రెస్కు వారి నుంచి మద్దతు కరువైందని తెలిపింది. మోదీ హయాంలో భారత్ ఆర్థిక పరిస్థితి మెరుగుపడడంతో పాటుగా అంతర్జాతీయంగా రాజనీతి ప్రదర్శించడంలో ఫలితాలు కనిపించాయని, ఆసియాకు టైగర్లుగా పరిగణిస్తున్న చైనా తూర్పు దేశాలకు బలముగా ఎదురు నిలిచి ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టించే మోదీ లాంటి నేత కావాలని చాలామంది కోరుకుంటున్నారని తన కథనంలో వివరించింది. ఇక మోదీకి ప్రత్యామ్నాయ నేత వచ్చే వరకు ఉన్నత వర్గాల్లో ఇదే పరిస్థితి కొనసాగవచ్చునని ఎకనామిస్ట్ అభిప్రాయపడింది. కాంగ్రెస్ రాహుల్ గాంధీ పట్ల వారికి పెద్దగా ఆశలు లేవని, గట్టి ప్రతిపక్షం వచ్చే వరకు మోదీకి ఎలాంటి ఇబ్బంది లేనట్లే అని సదరు కథనం స్పష్టం చేసింది.